ఆ కుటుంబం అధికారం చుట్టూ తిరుగుతోందా లేదంటే అధికారమే ఆ కుటుంబం చుట్టూ తిరుగుతోందా అనేది కాకలు తీరిన కాంగ్రెస్ నేతలకైనా అంతు చిక్కడం లేదట. అందరూ బావుండాలి, అందులో నేనుండాలి అనే నానుడి స్ఫూర్తితో అధికారం ఎవరిదైనా అందులో మేము ఉండాలి అనే స్ఫూర్తిని ఆ సీనియర్ నేత ప్రదర్శిస్తున్నారట. పలు దశాబ్దాలుగా ఆ ఫ్యామిలీ ఇదే సూత్రాన్ని నమ్ముకుని పవర్ను ఎంజాయ్ చేస్తోందట. మరి ఎవరా సీనియర్ నేత, ఎవరా జూనియర్ నేత, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న పవర్స్ ఏంటి?
రాజకీయాల్లో ఒక్కో నాయకుడి స్టైల్ ఒక్కో రకంగా ఉంటుంది. పవర్ ఉన్నా లేకున్నా రాజీ పడని వారు కొందరుంటే, పవర్ ఎవరికున్నా రాజీ పడిపోయి పావులు కదపటమే కొందరి స్టైల్. ఇలా వేరువేరు నాయకుల గురించి మాట్లాడుకున్నప్పుడు నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ పొలిటీషియన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గురించి ప్రముఖంగా ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. ఛాన్స్ వస్తే తన కోసం, తనకు ఛాన్స్ రాకపోతే తనయుడి కోసం గుత్తా ఎప్పుడూ పథకరచన చేస్తూ ఉంటారట. ఈ క్రమంలోనే గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ రెడ్డికి రేవంత్ రెడ్డి సర్కార్లో తెలంగాణ డైరీ కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కటం జిల్లా రాజకీయాల్లో పెద్ద చర్చాంశంగా మారింది. గుత్తా అమిత్ రెడ్డికి డైరీ కార్పొరేషన్ చైర్మన్ పదవి రావటంలో గుత్తా తండ్రి సుఖేందర్ రెడ్డిదే కీలక పాత్ర. తెలంగాణ శాసనమండలి చైర్మన్గా ఉన్న గుత్తా ఉమ్మడి నల్గొండతో పాటు రాష్ట్ర రాజకీయాల్లోనూ సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు. వార్డు మెంబర్ నుంచి మొదలైన సుఖేందర్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రస్తుతం మండలి చైర్మన్ దాకా వచ్చిందంటే ఆయన రాజకీయ చతురత ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చంటున్నారు రాజకీయ నిపుణులు. గుత్తా సుఖేందర్ రెడ్డి తొలుత టీడీపీలో ఎన్టీఆర్తో, ఆ తర్వాత చంద్రబాబు నాయుడుతో పనిచేశారు. ఉమ్మడి ఆంధ్ర డైరీ కార్పొరేషన్ చైర్మన్గా, ప్రధానంగా నార్మాక్స్ మదర్ డైరీ చైర్మన్గా టీడీపీ హయాంలో ఎంపీగానూ పనిచేశారు. ఇక రెండు వేల తొమ్మిది పార్లమెంటు ఎన్నికల సమయంలో టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి జంప్ చేసిన సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్ ఎంపీగా గెలిచారు. అలా టీడీపీ మాదిరే కాంగ్రెస్లోనూ హవా చెలాయించారు. రాజకీయాల్లో పీక్ స్టేజ్లో ఉండగానే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి మరో జంప్ చేశారు. అలా సీనియర్ నేత గుత్తా బీఆర్ఎస్లోకి రావడంతో కేసీఆర్ ఆయనకు రైతు బంధు సమన్వయ సమితి రాష్ట్ర చైర్మన్గా పెద్ద పోస్టులోనే పెట్టారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా అవకాశమిచ్చి శాసనమండలి చైర్మన్గా నియమించారు. అయితే మంత్రిమండలి కోసం తీవ్ర ప్రయత్నాలు చేసిన గుత్తాకు బీఆర్ఎస్లో ఆ అవకాశం రాలేదు. అయితే మంత్రి పదవి ఇవ్వకపోయినా బీఆర్ఎస్ హైకమాండ్ ఆయనకు అన్ని రకాలుగా అగ్రతాంబూలమే ఇచ్చిందన్న టాక్ పాలిటిక్స్లో వినిపిస్తూ ఉంటుంది. ఇలా తనకు బీఆర్ఎస్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకున్న గుత్తా తన కుమారుడు అమిత్కు ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. అది కుదరకపోవడంతో ఎంపీ టికెట్ కోసం కూడా ప్రయత్నాలు చేశారు. అదే సమయంలో కాంగ్రెస్ కీలక నేతలు టచ్లోకి రావడంతో గుత్తా అమిత్ రెడ్డి బీఆర్ఎస్ తరపున పోటీ నుంచి తప్పుకున్నట్లు వార్తలొచ్చాయి. అయితే ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ సలహాతో సీనియర్ గుత్తా డైరెక్షన్లోనే జరిగిందన్న టాక్ బలంగా వినిపిస్తోంది.
బీఆర్ఎస్లో కీలకంగా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి తన కుమారుడు అమిత్ రెడ్డిని కాంగ్రెస్లో జాయిన్ చేయించారు. శాసనమండలి చైర్మన్గా ప్రత్యక్ష రాజకీయాలు చేయని గుత్తా తెరచాటుగా పావులు కదిపి అమిత్ రెడ్డికి కాంగ్రెస్లో పూర్తి అవకాశాలు వచ్చేలా ఏర్పాట్లు చేశారట. దీనికి తోడు సీఎం రేవంత్ రెడ్డికి గుత్తా సుఖేందర్ రెడ్డికి మధ్య దగ్గరి బంధుత్వం కూడా ఉందంటారు ఆయన సన్నిహితులు. అందుకే అమిత్ రెడ్డి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కోటాలో కీలకంగా మారారని, అందుకే పార్టీలోకి వచ్చిన కొన్ని నెలలకే తెలంగాణ రాష్ట్ర డైరీ కార్పొరేషన్ చైర్మన్గా అమిత్ రెడ్డికి అవకాశం లభించిందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండ, రంగారెడ్డి పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం అంటేనే గుత్తా ఫ్యామిలీకి కంచుకోట. గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా మదర్ డైరీకి చైర్మన్గా చేశారు. టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లే క్రమంలో గుత్తా సుఖేందర్ రెడ్డి ఎంపీగా పోటీ చేయడంతో పాటు మదర్ డైరీ చైర్మన్గా ఆయన తమ్ముడు గుత్తా జితేందర్ రెడ్డికి అవకాశం ఇప్పించారట. ఇలా అన్నా తమ్ముడు మదర్ డైరీ చైర్మన్లుగా పనిచేశారు. అయితే మదర్ డైరీ నష్టాలకు పలు ఆరోపణలు కూడా గుత్తా ఫ్యామిలీ ఎదుర్కొందట. అది మరో యాంగిల్. ఇలా పాల కేంద్రంగా జరిగిన రాజకీయంలో ఇప్పుడు గుత్తా అమిత్ రెడ్డి కూడా చేరటం, అది కూడా గుత్తా ఫ్యామిలీకి పట్టున్న పాల ఉత్పత్తి సంస్థలో రాష్ట్ర డైరీ కార్పొరేషన్ చైర్మన్ రాష్ట్ర పదవే జిల్లాలో అసలైన రాజకీయ చర్చకు దారితీస్తోంది. అధికారంలో ఏ పార్టీ ఉన్నా గుత్తా ఫ్యామిలీ మాత్రం తెలివిగా అవకాశాలు ఎగరేసుకుపోతుందన్న టాక్ నల్గొండ జిల్లా రాజకీయాల్లో బలంగా వినిపిస్తోంది. ఎవరినీ నొప్పించకుండా పవర్ పాలిటిక్స్ చేయటమే కాక పవర్ను అనుభవించటంలో గుత్తాలకు సాటిలేదు అన్న టాక్ని అన్నదమ్ములు, తండ్రి కొడుకులు సొంతం చేసుకున్నారు. అమిత్ రెడ్డికి పదవి ఇప్పించుకోవటంలో సుఖేందర్ రెడ్డి స్టైల్ని ఇప్పుడు నానా రకాలుగా విశ్లేషించుకుంటున్నారట నల్గొండ ప్రజానీకం.